ఫొటోస్ నాకు డాక్యుమెంట్లో కావాలి.
మరి ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఉంటూ ప్రభుత్వ విధానాలతో ఏకీభవించలేక పార్టీకి రాజీనామా చేస్తున్నా. మనకి రాజధాని అని చెప్పుకోవటానికి రాజధాని లేదు. 35,000 ఎకరాలు ఇచ్చిన రైతుల కళ్ళలో నీరు చూడలేకపోయా. ఒక రైతుగా నేను చాలా ఆవేదన చెందాను. అలాగే రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు గురించి కాలువలు తవ్వించారు. చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ ఏర్పాటు చేసి దాంట్లో నీళ్లు తీసుకొచ్చారు. రైతులు ఎంతో ఆనందపడ్డారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి రైతులకి కొన్ని వేల లక్షల ఎకరాలకి నీరు అందిస్తారని నేను ఆశించా, కానీ అది జరగల. అలాగే ప్రత్యేక హోదా గురించి ఎవరు కూడా ఇవాళ పార్లమెంట్లో మాట్లాడలేని పరిస్థితి కనపడుతుంది. మరి ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం అభివృద్ధి చెందటం అనేది సాధ్యపడే పని కాదు. రోజు రోజుకి కూడా పార్టీ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా దిగజారిపోతుంది. మరి ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, బాగుంది, కానీ దానికి తగ్గట్టుగా మనం బయట నుంచి డబ్బులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవేమీ లేకుండా మనం ఇలా పోతే మరి రాష్ట్రం రోజు రోజుకి కూడా అధోగతి పాలయ్యే పరిస్థితి కనపడుతుంది. వీటన్నిటినీ కూడా నేను జీర్ణించుకోలేక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా. మేము దాంట్లో ఉండి ప్రశ్నించలేని పరిస్థితి కాబట్టి ఈ విధంగా బయటకు వచ్చి మరి ప్రత్యేక హోదా గురించి కూడా పోరాడే వాళ్ళతో మేము కలవాలని చెప్పేసి, మేము పోరాడాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే ఇసుక విషయం అత్యంత ముఖ్యమైన ఇసుక విషయంలో నేను సుబ్బారెడ్డి గారితో కలిసి, సార్ ఇది ఇసుక పాలసీ ఇది కాదు, మొత్తం చిన్న చిన్న రీచ్ల కింద డివైడ్ చేసి పాటలు పెట్టించండి, అందరూ బాగుంటారు, ప్రజలకు కూడా ఇసుక అందుబాటులో ఉంటుందని చెప్పేసి నేను సార్కి చెప్పడం జరిగింది. కానీ మరి చర్యలు అయితే మాత్రం ఏమీ జరగల. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు బాధ చూస్తుంటే స్టేజ్ బై స్టేజ్ ఒక 7 స్టేజెస్ ఎన్నో ఉన్నాయి భవన నిర్మాణ కార్మికుల్లో. అందరూ కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. నేను కింద స్థాయిలో చూస్తూ ఉంటాను కాబట్టి నాకు పూర్తిగా దాని మీద అర్థమవుతుంది. మరి నేను 2009 నుంచి కూడా ఆర్టీఐ యాక్ట్లో పనిచేస్తూ ఒక టీం తయారు చేసుకుని స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ పెద్ద ఎత్తున అవినీతి నిర్మూలన జరగాలని చెప్పేసి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక 700 అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. సమాచార హక్కు చట్టం ఒకటి ఉంది, దీన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పడం కూడా 700 అవేర్నెస్ క్యాంప్స్తో మా టీంతో మేము చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు దానివల్ల నన్ను కొఠారు రామచంద్రరావు గారు కానివ్వండి, ఆళ్ళ నాని గారు కానివ్వండి, కోటగిరి శ్రీధర్ గారు కానివ్వండి, ఆ రోజున 2017లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి శివరామకృష్ణ గారు మనకు కావాలి, మన పార్టీ బలోపేతానికి ఆయన ఉంటే బాగుంటుందని చెప్పేసి చెప్పటం, ఆయన కూడా వెంటనే స్పందించి స్టేట్లో జాయింట్ సెక్రటరీగా ఇవ్వటం జరిగింది. నా వంతు నేను కృషి చేశాను, పార్టీకి అధికారంలోకి రావటానికి నా వంతు నేను కృషి చేశానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాను రాను పార్టీలో గుర్తింపు కూడా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ గుర్తింపు కూడా కరువైంది. దాంతో నేను చాలా మనస్తాపం చెందాల్సి వచ్చింది. ఈరోజు నేను నిర్ణయం తీసుకోవటానికి కారణం ఈ పై ప్రభుత్వ విధానాలు మరియు మాకు గుర్తింపు లేకపోవటం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే గారికి ఎప్పటికప్పుడు కార్యకర్తలకి గుర్తింపు ఉండాలండి మరి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇసుక విషయాలు కూడా నేను అప్పుడప్పుడు సంప్రదిస్తూ ఉన్నాను, కానీ అది ఎవరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేని పరిస్థితి అయ్యి ఉండొచ్చు. సుబ్బారెడ్డి గారి స్థాయిలోనే చెప్పలేకపోతున్నారు అంటే మరి ఇంకా కింద స్థాయిలో వాళ్ళు చెప్పాలంటే చెప్పలేకపోవచ్చు. దాంతో నేను మరి మళ్ళీ ఎలక్షన్స్ వస్తానే మళ్ళీ పార్టీకే నేను సపోర్ట్ చేస్తే మళ్ళీ వీటన్నిటిని నేను బహిర్గతం చేసుకోలేను. నేను ఇవన్నీ ఏది రాజధాని విషయం కానీ, పోలవరం విషయం కానీ, ఇసుక విధానం కానీ బయట విమర్శించలేని పరిస్థితి. మరి పార్టీలో ఉండి విమర్శించాలంటే కష్టమైన పరిస్థితి. కాబట్టి నేను ఈ టైంలో నేను బయటకు రావడం జరిగింది. మిత్రులందరూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఆలోచించి త్వరలో నిర్ణయం తీసుకుంటా. మీ అందరి సమక్షంలో ఏ నిర్ణయం తీసుకునేది మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నిర్ణయం తీసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారా?
మా నాన్నగారు ఎక్స్ఎంపీపీ, బెంగళూరు ఎక్స్ఎంపీపీ మురళి, ఇంతకుముందు జడ్పీటీసీగా పోటీ చేశాడు పెదవేగి నుండి.
పోవాలా?
అక్కినేని నాని కమ్మ Koteswararao, Boppana Tulasirao, Chikati Prabhu. Only press meet కాబట్టి నేను ఎవరిని ఎక్కువ మందిని రమ్మని నేను కోరలేదు. రేపు ఏదన్నా నిర్ణయం తీసుకుని పార్టీలో జాయిన్ అవ్వటం జరిగితే మాత్రం వందల మందితో నేను పార్టీలో ఏ పార్టీలో అయినా జాయిన్ అవటానికి నేను రెడీ అవుతున్నాను.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.